నమస్తే అండి, నేను rajak. pawan kalyan ఒక దమ్మున నాయకుడు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడి రెండు చోట్ల ఓడిపోయినప్పటికీ కూడా, గెలిచిన ఒక్కడు వెళ్ళిపోయినప్పటికీ కూడా నికార్సుగా దమ్ముగా నిలబడినటువంటి వ్యక్తి. తను ఓడిపోయిన తర్వాత ఈవీఎంను నిందించలేదు, ప్రజల్ని నిందించలేదు, ఏ ఒక్కరిని నిందించలేదు. తను ఏదైనా తప్పు చేశానా లేదంటే రైట్ వేలో వెళ్ళలేదా అని చెప్పేసి తనని తాను మలుచుకొని ఈ రోజున ప్రత్యర్థి కుంభస్థలం మీద కొడితే మళ్ళీ లెక్కన చేస్తానని ఏదైతే అన్నారో అది జరిగినటువంటి పరిస్థితి. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే దీనికి సంబంధించి E V M E V M tampering, E V M tampering, E V M tampering. ఏం ఈవీఎం ట్యాంపరింగ్? ఏం ఈవీఎం ట్యాంపరింగ్? బీజేపీ పార్టీ చెప్తుంది, కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. అసలు నిజంగా ఈవీఎం ట్యాంపరింగ్ చేసే లెక్కైతే బీజేపీ పార్టీకి ఈరోజు మ్యాజిక్ ఫిగర్ కోసం కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏముంది? ఆంధ్ర రాష్ట్రంలో pawan kalyan గారికి ఈ పొత్తుని కనుక కుదర్చకపోతే బీజేపీ పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది. నిజంగా ఇదే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు అధికారంలో రావాలి? బీజేపీ పార్టీ రావాలి కదా. దేశంలో జరిగినటువంటి అన్ని ప్రాంతాలు అన్ని ఎన్నికల్లో కూడా బీజేపీ పార్టీనే గెలవాలి కదా. ఎందుకు గెలవలేదు ఈవీఎం ట్యాంపరింగ్ చేసుకోకపోతే? ప్రతిదానికి కూడా క్వశ్చన్ ఉంటుంది, జవాబు ఉంటుంది. ఎలాన్ మస్క్ చెప్పినాడు, ఎస్ ఈవీఎం ట్యాంపరింగ్ జరగడానికి అవకాశం ఉందని. ఎలా జరుగుతాయి? ఈవీఎంకి మొబైల్ కనెక్టివిటీ కానీ బ్లూటూత్ కనెక్టి కనెక్టివిటీ కానీ ప్రోగ్రామింగ్ దీనికి సంబంధించి ఏదైనా ఉంటే కనుక, డైరెక్ట్ యాక్సెస్ ఇంటర్నెట్ ఉంటే కనుక చేయడానికైతే అవకాశం ఉంటుంది. అంతే తప్ప మొబైల్ ఫోన్తో ఈవీఎంని ఏ విధంగా హ్యాక్ చేస్తాడు? అసలు ఈవీఎం నుంచి బయటికి సిగ్నల్ ఎలా వెళ్తుంది? మన ఇంట్లో మనం యూజ్ చేసుకుంటాం కదా, బీటెక్లో క్యాలిక్యులేటర్ లేదంటే కిరాణా షాప్లో క్యాలిక్యులేటర్ ఉంటుంది కదా, క్యాలిక్యులేటర్ మాదిరి వర్కౌట్ అయ్యేదే ఈవీఎం. ఈవీఎంకి ఇంటర్నెట్తో పని ఉండదు, ఈవీఎంతో ఈవీఎంకి బ్లూటూత్ కనెక్షన్ ఉండదు, ఈవీఎంకి వైఫై కనెక్షన్ ఉండదు. మరి అలాంటప్పుడు ఈవీఎం ఏ విధంగా హ్యాక్ అవుతుంది అని చెప్పడానికి ఏమి? ఇదే నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన రోజున ఈవీఎం గురించి ప్రస్తావించలేదే, ఈ రోజు ఎందుకు ప్రస్తావిస్తున్నారు? మరి ఆ రోజున కూడా chandrababu నాయుడు గారు ఈవీఎంని హ్యాక్ చేయడానికి అవకాశం ఉందంటే ఆ రోజున మీరు కొట్టుపడేసినట్టు వీడియోలు చేసినారు కదా. ఈవీఎం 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 ఇలా తయారు చేసినారు, ఇలా వర్కౌట్ అవుతుంది, ఇలా జరుగుతుంది, ఎవరు ఈవీఎంని హ్యాక్ చేయలేరని చెప్పేసి ఆ రోజు ఉపన్యాసాలు ఇచ్చినారు కదా. సో వైసీపీకి జనసేనకు ఉన్నటువంటి తేడా ఏంటో చెప్తా చూడండి స్పష్టంగా. వైసీపీకి జనసేనకు తేడా ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు రెండు చోట్ల ఓడిపోయినప్పటికీ కూడా ఈవీఎంని ఎక్కడా కూడా నిందించలేదు. పొరపాటు ఎక్కడ జరిగింది అని చెప్పేసి అధ్యక్షుడి నుంచి సోషల్ మీడియాలో కార్యకర్తల వరకు అందరూ కూడా ఈసారి జరిగిన తప్పు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరగకూడదు, మా వాడు ఎలాగైనా గెలవాలని చెప్పేసి కలిసి కలిసిగా పనిచేశారు. పొత్తు ఇష్టం ఉన్నా లేకున్నా pawan kalyan గారు పొత్తు గురించి చెప్పినప్పుడు చాలామందికి ఇష్టం లేదు, తక్కువ సీట్లు తీసుకుంటున్నాడని చెప్పేసి ఇష్టం లేదు. అయినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది లాంటి పరిస్థితులు రిపీట్ కాకూడదు అని కసితో కార్యకర్తల్లో అది స్పష్టంగా కనిపించింది. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు అవలంబించినటువంటి పాలనా తీరుతో తప్పనిసరిగా టీడీపీ జనసేన కలవాలి, కార్యకర్తలంతా ఏకమవ్వాలని చెప్పేసి ఏక తాటిపైకి తీసుకురాగలిగారు అధ్యక్షులు.
సో మొత్తానికి T D P party, Janasena party cadre అంతా కూడా కలిసి పనిచేస్తే దాని రిజల్ట్ మొన్న వచ్చిందనమాట. మీరు ఎంత గింజుకున్నప్పటికీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఈవీఎంలతోనే దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతాయి. మీరు చెప్తున్న నలభై శాతం ఓటు కూడా జనసేన టీడీపీ వైపు తిప్పుకోవడానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈ ఐదు వందల కోట్లతో ప్యాలెస్లు నిర్మించుకుంటేనో, లేకపోతే సచివాలయంకి వస్తున్నాడని చెప్పేసి ఎంతకాలం మభ్యపట్టి సొంత ఇంట్లో తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని రాజ్యపాలన చేస్తేనో ప్రజలు ఏ విధంగా ఓట్లేస్తారనేది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట, న్యూట్రల్ అనలిస్టులు మాట్లాడుతున్నటువంటి మాట. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి అమరావతిలో ఆ వజాన బిల్డింగ్లు కడితే మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఐఏఎస్లకి, ఐఆర్ఎస్లకి, అదేవిధంగా గ్రూప్ డి ఎంప్లాయీస్ అందరికీ కూడా అమరావతిలో బిల్డింగ్లు కడితే ఆ బిల్డింగ్ని పాడుపెట్టి వాటి దాన్ని ఒక గోస్ట్ సిటీగా మార్చి ఆయన గారు అమరావతి ప్యాలెస్లో కూర్చో సారీ ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పాలన చేశారు అనేది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట. సో ఈ రోజున ఆ ఈ ఫర్నిచర్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఈయన పాలన తాడేపల్లి నుంచి కొనసాగించాడని కనుక ప్రజలకు తెలుసుంటే ఆ పదకొండు కూడా వచ్చాయి కదనేది వీళ్ళు చెప్పేటటువంటి మాట. ఎక్కడ తాగట్లేదు. ఋషికొండ మీద ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టినారు కదా, ఏది పద ముప్పై ఐదు లక్షలతో బాత్ టబ్బు, పదమూడు లక్షలతో కమోటు, పాతిక ముప్పై వేలతో ఫ్యాన్లు, దాదాపు లక్ష యాభై వేలతో ఒక ఏసీ యూనిట్ ఒకటే అది మళ్ళీ బాత్రూమ్కి, మళ్ళీ అదేవిధంగా ఏంటి స్పెషల్ ఫర్నిచరు ఏంటి, నేను తర్వాత వీడియో చేస్తాను ఒకటి. అక్కడ massage massage cot massage cot అది అక్కడ ఎందుకు బాత్రూంలో దేనికోసం ఎవరు చేయించుకుంటారు మసాజ్, అంత తీరిక ఎవడుకుంటుంది, అది కూడా అర్థం కాని పరిస్థితి. ఇవన్నీ కట్టుకునే విషయాలు కనుక ఎలక్షన్ ముందు తెలుసుంటే కనుక అసలు ఆ పదకొండు కూడా వచ్చేవి కాదనేది మాట్లాడుతున్న మాట. సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలా ఉంటాయి అంటే ఏనుగులకు ఎలుకలకు మధ్య పోటీలాగా ఉండబోతుంది. ఎలుకలు లాగా కాకుండా కనీసం ఎలుగుబంటిలాగన్నా తయారవ్వండి, లేదంటే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో మీ ఊహకే వదిలేస్తాం అని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది జనసేన పార్టీ కార్యకర్తలు. ఇక్కడ చెప్పాలనుకున్న విషయం ఒక్కటే, ఈ ఐదు పోయిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రత్యర్థి పార్టీలన్నీ కూడా వణికిపోయినాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారాన్ని ఇవ్వకూడదని చెప్పేసి వాళ్ళైతే కసిగా కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఏ విధంగా రాకుండా ఉండడం కోసం నిస్వార్థ పరిపాలన చేయడానికి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారిని pawan kalyan గారు కానివ్వండి, అదేవిధంగా టీడీపీ పార్టీ అధ్యక్షుడు నారా లోకేష్ గారు నారా chandrababu నాయుడు గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా కంకణం కట్టుకుని కూర్చున్నారు. ఒక పక్క pawan kalyan గారు ఈ రోజున మన అమరావతి పోయి తన ఛాంబర్లో కూర్చోవడం జరిగింది. chandrababu నాయుడు గారు నిన్న పోలవరం చేసుకున్నారు, పోలవరం మీట్ చేసినారు, ఈరోజు వచ్చేసి విజిట్ చేసినారు. ఈరోజు వచ్చేసి అమరావతిలో తన సచివాలయంలో కూర్చొని అందరితో కూడా సెక్రటేరియట్లో కూర్చొని అందరితో కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ మీద పరిశీలన చేస్తున్నారు. నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ నిర్వహించుకోవడం జరుగుతుంది. సో ఇదే విధంగా ఈవీఎంఎల్ ట్యాంపర్ చేశారు, ట్యాంపర్ చేశారు, ట్యాంపర్ చేశారంటే నేను మళ్ళీ చెప్పినా కదా, బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉంది, అన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. అలాంటప్పుడు ఈవీఎం ట్యాంపర్ చేసుకోవాలనుకుంటే నాలుగు వందల సీట్లు రావాలి, లేకపోతే కనుక మన కూటమి కోసం వాళ్ళు ఎదురు చూపులు ఎందుకు చూడాల్సిన అవసరం ఉంటుంది అనేది కూడా క్వశ్చన్ చేసుకోవాలి. సో అలా కాదు, మేము ఇంకా ఈవీఎం ట్యాంపరింగ్ అంటాం. ఎస్, యూఎస్ లాంటి దేశాల్లో డైరెక్ట్గా ఈవీఎంస్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి వైఫై కనెక్టివిటీనో బ్లూటూత్ కనెక్టివిటీ ఏదో ఉంటుంది. సో ఎప్పుడైతే బ్లూటూత్ కానీ వైఫై కానీ కనెక్టివిటీ ఉంటుందో హ్యాక్ చేయడానికి వీలు ఉంటుంది. అలా కాకుండా స్పెషల్ ప్రోగ్రామ్తో రాసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో తయారవుతున్నటువంటి బీహెచ్ఎల్ అనే కంపెనీ దగ్గర తయారవుతున్నటువంటి స్పెషల్ ప్రోగ్రామింగ్తో తయారవుతున్నటువంటి, ఇప్పుడు మన క్యాలిక్యులేటర్ ప్రోగ్రామింగ్ ఎలా ఉంటుందో సేమ్ అలాంటి ప్రోగ్రామింగ్తో తయారవుతున్నటువంటి ఒక ఈవీఎంని మీరు హ్యాక్ చేయలేరు ఎలాన్ మస్క్ అని చెప్పేసి ఆయనకి కూడా భారతదేశం అయితే కనుక కౌంటర్ వేసినటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు ఎలాన్ మస్క్ దానికి సంబంధించి పెద్దగా రియాక్ట్ కాలేదు. సో చూడాలి ఏం జరగబోతుందో.